చాలా వద్దెల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వద్దెల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వద్దెల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వద్దెల్లాలి lokesh గారి నాయకత్వం. రెండే రెండు నిమిషాల్లో ముగిస్తాను, ఎందుకంటే టైము మైకు రెండు సపోర్ట్ చేయట్లేదు కాబట్టి. అయ్యా, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని స్తుతివనం కట్టడానికి పెద్దలు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో వంద ఎకరాలు స్థలాన్ని కేటాయిస్తే ఈ సన్నాసి కేవలం పదహారు ఎకరాల్లోనే అంబేద్కర్ విగ్రహం పెట్టి నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే రెండు వందల కోట్ల రూపాయలు అంబేద్కర్ గారి పేరును నొక్కేసే పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. ఇంకొకటి ఏంటంటే యాభై నాలుగు కార్పొరేషన్లు పెట్టి ఏ కార్పొరేషన్లోనూ కూడా ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని దారుణంగా మోసం చేసి చైర్మన్లు పెట్టి వాళ్ళకి చైర్లు లేకుండా చేసేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఉంది. మీ అందరూ తెలుసుకోవాలి. కాబట్టి మా భూములు ఏవైతే డీపట్టా భూములు ఉన్నాయో ఆ భూములు తీసుకొని అధిక రేట్లకి ఇక్కడ ఎమ్మెల్యే అమ్ముకొని, అదే గవర్నమెంట్ అమ్ముకొని ఆ పట్టాలు కూడా పట్టాలు కూడా వాళ్ళు సంతకం చేసిన తర్వాత తీసుకొని వాటితో కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి నవశకమని పేరు పెడితే సన్నాసులారా మాకు అర్థమవుతా అనుకుంటున్నారా? అయ్యా, ఈ ట్రైబల్ బెల్ట్ ఏదైతే ఉందో సప్లాన్ నిధులు సప్లాన్ నిధులతో మా ఎస్సీ కాలనీలో, ఎస్టీ కాలనీలో మరి భవనాలు కట్టుకున్నాం, రోడ్లు వేసుకున్నాం, అద్భుతంగా మేము కార్లు కొనుక్కున్నాం, స్కూటర్లు కొనుక్కున్నాం, ఎన్నెన్నో లోన్లు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో. ముప్పై వేల కోట్ల రూపాయలు అడ్డదారిగా దొబ్బేసి ఒక్క అంబేద్కర్ విగ్రహం పెడితే చూస్తూ ఊరుకుంటారనుకుంటున్నారా? ఈ ప్రాంతం ఎస్సీ ఎస్టీ ప్రజలు చూస్తూ ఊరుకోరు. జగన్మోహన్ రెడ్డి అదే అమరావతి అమరావతిలో ఆరు అడుగులు గొయ్యి తీసి నిన్ను నీ పార్టీని కప్పెట్టడానికి మన్యం ప్రాంతం నుంచి విప్లవాల పురుటిగడ్డ పార్వతీపురం మన్యం గడ్డ నుంచి మాట్లాడుతున్నా జగన్మోహన్ రెడ్డి, నీ ముడుపుల పాయ, నీ పార్టీ పుట్టిక అవినీతి, నీ పాలన అవినీతి. అందుకనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అంటావు, కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ నువ్వు కాదని స్వయంగా నీ చెల్లిలే గొంతు చించుకొని చెప్తూ ఉంది. ఎంతకన్నా నీచమైన సంస్కృతి ఇంకేమైనా ఉందా జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నాను. కాబట్టి మా భూములనే తీసుకుంటివి, నవశకమంటూ పేరు పెడితివి, సప్లాను నిధులనే దోచుకుంటివి, అమ్మఒడుకు మళ్ళించి వేస్తివి. నువ్వు మాయలోడివి జగను, నువ్వు మాట తప్పావు జగను, నీకు పోయే కాలం జగను, రెండు నెలల ఉందిరా జగను, పోవాలి జగను, నువ్వు పోతావురు జగను, పోవాలి రే జగను, దిగిపోతావురు జగను, పోవాలి రే జగను. మరి ఎవరు రావాలి? రావాలి రే బాబు, వచ్చి అలారి బాబు, రావాలి రే పవను, వచ్చి అలారి రే పవను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పార్వతీపురం గడ్డ నుంచి చెప్తున్నా lokesh అన్నకి ఈ నియోజకవర్గాన్ని గిఫ్ట్ గా ఇవ్వడానికి janasena tdp కార్యకర్తలు నిరంతరం పనిచేసి మీకు అందివ్వడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మన్యం ప్రాంత ప్రజలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై హింద్. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి lokesh గారి నాయకత్వం. జై హింద్.